జెండా వందనం కథ. నిత్య, రేపు పాఠశాలలో జరిగే స్వతంత్ర దినోత్సవ వేడుకలకు వస్తున్నావా? అడిగింది అమృత. లేదు అమృత, నేను రావడం లేదు. నేను ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవాలి. ఆ తరువాత శృతి బర్త్డే పార్టీకి గ్రాండ్ నాగార్జున హోటల్కి వెళ్ళాలి. స్కూల్కి నువ్వు వెళ్ళు. స్కూల్లో పంచే చాక్లెట్లు, బిస్కెట్లపై నాకు ఆశ లేదు. కావాలంటే నా వాటా కూడా నువ్వే తీసుకో అంది నిత్య. నిత్య మాటలు విన్న బ్రహ్మయ్య తాత, పిల్లలు ఇలా రండి అంటూ నిత్యను, అమృతను పిలిచాడు. ఏంటి తాతయ్య చెప్పు అంటూ నిత్య, అమృత బ్రహ్మయ్య తాత దగ్గరకు వెళ్ళారు. చూడు నిత్య, స్వాతంత్ర దినోత్సవం అంటే చాక్లెట్లు, బిస్కెట్లు పంచే పండుగగా భావిస్తున్నావా? సూటిగా అడిగాడు బ్రహ్మయ్య తాత. అంతేగా తాతయ్య, జెండా ఎగురవేస్తారు, చాక్లెట్లు, బిస్కెట్లు పంచుతారు. ఈ మాత్రానికి స్కూల్కి వెళ్ళకపోతే నష్టమేముంది అంది నిత్య. నిత్య, స్వతంత్ర దినోత్సవ ప్రాధాన్యత మీకు పూర్తిగా తెలిసినట్లు లేదు. చెప్తాను వినండి అంటూ చెప్పడం ప్రారంభించాడు బ్రహ్మయ్య తాత. నిత్య, అమృత ఇద్దరు బ్రహ్మయ్య తాత మడత కుర్చీకి ఇరువైపులా ఫ్లోర్పై కూర్చొని ఆసక్తిగా వినసాగారు. సుమారు 300 సంవత్సరాల క్రితం భారతదేశానికి వ్యాపారం నిమిత్తం వచ్చిన బ్రిటిష్ వారు భారతదేశ సిరి సంపదలపై కన్నేసి క్రమంగా భారతదేశాన్ని ఆక్రమించారు. భారతదేశంలో సుమారు 200 సంవత్సరాల పాటు తమ రాక్షస పాలనను కొనసాగించారు. భారతీయులు స్వేచ్ఛగా బ్రతికే హక్కును కోల్పోయారు. బ్రిటిష్ వారి అనుమతి లేకుండా ఏ పని చేయడానికి వీలు లేదు. వారికి ఎదురు తిరిగిన వారిని నిర్దాక్షిణ్యంగా చంపేసేవారు. ప్రజలు ఆకలి దప్పులతో అలమటించేవారు. బ్రిటిష్ వారి ముందు మంచి దుస్తులు వేసుకునే స్వేచ్ఛ లేదు. మంచి ఆహారం తీసుకునే అవకాశం లేదు. అధిక పన్నుల వసూళ్లతో ప్రజలను జలగల్లా పీడించేవారు. భారతీయులకు తమ బ్రతుకులు తమకే భారంగా తోచేవి. ఈ అన్యాయాలను సహించలేక మన జాతీయ నాయకులు ఉద్యమాలు చేసేవారు. బ్రిటిష్ వారు ఆ ఉద్యమాలను హింసతో అణిచేసేవారు. అలా మన పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాల పాటు మన కోసం, మన స్వేచ్ఛ కోసం, నేడు మనం అనుభవిస్తున్న స్వతంత్రం కోసం అలుపెరుగని పోరాటం చేశారు. ఎన్నో ప్రాణత్యాగాలు చేశారు. రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, రాణా ప్రతాప్, మహాత్మా గాంధీ, గోఖలే, బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, అల్లూరి సీతారామరాజు వంటి ఎందరో మహానుభావుల త్యాగ నిరతి ఫలితమే మన స్వతంత్ర భారతం. వారు సాధించి ఇచ్చిన స్వతంత్రం ఫలాన్ని మనం సంరక్షించుకోవాలి.
ఆ మహానుభావులను స్వాతంత్ర దినోత్సవం రోజున స్మరించుకోవాలి అంటూ ఉద్వేగంతో వివరించాడు బ్రహ్మయ్య తాత. భారతీయులు స్వతంత్రానికి పూర్వం అనుభవించిన కష్టాలు తాతయ్య చెప్పగా విన్న నిత్య, అమృత ఎంతో చింతించారు. క్షమించు తాతయ్య, అంతమంది త్యాగధనుల త్యాగానికి ప్రతీక స్వాతంత్ర దినోత్సవం అని తెలియక చులకనగా మాట్లాడాను. ఇంకెప్పుడు జాతీయ పండుగ దినాల్లో జెండా వందనంకు హాజరు కాకుండా ఉండను. నేను మా లైబ్రరీలో జాతీయ నాయకుల జీవిత చరిత్రలను చదివి వారి ఆశయాలను అందరికీ తెలియజేస్తాను అంది నిత్య. కథారచనం గేరపాటి Bhanu vardhan. కథా పఠనం వి నిత్య. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.